మనం మారాలి, ఇతరులని మార్చాలి. స్వపరివర్తనే విశ్వ పరివర్తన యొక్క థీమ్తో Brahma kumaris వారు అనేక సేవలను చేస్తూ ఉన్నారు. అందులో 20 విభాగాల రూపంలో medical wing, education wing, jurist wing, ఇలా వింగ్స్ వైజ్గా అనేక సేవలని అందించడం జరుగుతుంది.
మరి రక్షాబంధనం గురించి కొంచెం మనం తెలుసుకుని రక్ష కట్టించుకుంటే బాగుంటుంది కదా, అందుకని మీకు కొంచెం క్లుప్తంగా తెలియజేస్తాను. మన భారతదేశంలో ఒక్కో పండుగ ఒక్కొక్క అర్థాన్ని, మన సంస్కృతి సభ్యతలను తెలియజేస్తూ మానవతా విలువల్ని పెంపొందించుకునే విధంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో ఒక పండుగ రక్షాబంధనం. అయితే విచిత్రం ఏమిటి అంటే ఇందులో ఏ దేవీ దేవతల పూజలు ఉండవు. ఇది ఒక మతానికి సంబంధించింది కానే కాదు. ఇది హిందూ మతంలో జరుపుకుంటారు, ఇది ముస్లిమ్స్ అయితే జరుపుకోరు, క్రిస్టియన్స్ అయితే జరుపుకోరు, అలా కాదు. ఇది మతపరమైన పండగ కానే కాదు. ఇది పరస్పరం స్నేహానికి గుర్తుగా, ఆత్మిక స్నేహానికి గుర్తుగా జరుపుకునే పండుగ. ఒక వారం రోజుల క్రితం ఒక డే వచ్చింది, 4th of August. ఏంటి? ఫ్రెండ్షిప్ డే గుర్తుందా? చాలా సందర్భాల్లో మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్రెండ్షిప్ డే రోజే మీకు rakhi కట్టాం. అంటే సేమ్ ఇంచుమించు దగ్గరగా వచ్చేది. అంటే స్నేహానికి విలువనిస్తూ ఒక స్నేహితుడు తన తోటి స్నేహితుడకు ఎలా అయితే ఒక రక్ష బంధనం లాంటి బ్యాండ్ని కడతారు, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడతారు కదా ఆ రోజు, సేమ్ అలాగే ఇది ఆత్మిక రక్షణ కోసం రక్షాబంధనం. అంటే ఆత్మరక్షణకు గుర్తు. స్థూలంగా రక్షించే బాధ్యత ఎవరిది చెప్పండి? పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా, రక్షణ విభాగం అది. అందరినీ రక్షించాలని, మనమందరం హాయిగా నిద్రపోవాలని వాళ్ళు రాత్రి కూడా డ్యూటీ చేస్తూ ఉంటారు. రక్షించే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. ఒక సమాజాన్ని, ఒక నగరాన్ని హాయిగా క్షేమంగా ఉంచడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. వారి విధులను చక్కగా నిర్వర్తిస్తారు. అలాగే దానికి ఒక రక్షణ శాఖ మంత్రి కూడా ఉన్నారు. మరి ఇన్ని రకాలుగా రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పటికీ మళ్ళీ మనం రక్షాబంధనము కట్టించుకుంటూ చిన్న సోదరి తన సోదరుడికి రక్షణ కోరుతూ rakhi కట్టడము, దీంట్లో అర్థం ఏంటో మనం తెలుసుకోవాలి. ఒకవేళ అంటే అక్కడ ఆ పండుగ యొక్క అర్థాన్ని ఎలా తెలుపుతారంటే, స్త్రీలు బలహీనులు, వాళ్ళకి రక్షణ కావాలి కాబట్టి అన్నో తమ్ముడో చెల్లో, అన్నో తమ్ముడో ఎవరైనా ఉంటే వాళ్ళకి rakhi కట్టి స్త్రీలు వాళ్ళని రక్షించండి అని కోరుతున్నట్టుగా చెప్తారు. కానీ నిజానికి ఇప్పటి వరకు మీరు చరిత్రలో చూస్తే ఏదైనా సృష్టిలో ఆపద వస్తే వాళ్ళని సంహరించడానికి ఒక స్త్రీ ఒక శక్తిగా జన్మించింది. ఇప్పటి వరకు ఒక్కొక్క అసురుణ్ణి సంహరించినటువంటి వాళ్ళెవరు? శక్తులు, దేవతలు అందరూ కూడా స్త్రీలే. వాళ్ళు దుర్గాదేవి లేదా ఏ దేవి పేరుని మీరు తీసుకున్నా వాళ్ళందరూ ఒక్కొక్క అసురుణ్ణి సంహరించినట్టు చూపించారు. అంటే మొదటి నుండి నారి చాలా పవర్ఫుల్గా ఉంది. మరి రక్షణ కట్టడం దేనికి గుర్తు, ఎందుకు కడుతున్నారు అంటే, ఒకప్పుడు ఏంటి అంటే ఊర్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో రాజులు, వాళ్ళకి అందరు వెళ్ళి rakhi కట్టేవారు. ఎందుకంటే రాజే యజమాని కదా ఊరికి, కాబట్టి రాజే కాపాడుతాడు తన ప్రజల్ని అని కట్టేవారు. తర్వాత బ్రాహ్మణులు అందరికీ కంకణం కట్టేవారు, రక్షణను కల్పిస్తాము అన్నట్టుగా. కానీ ఆ తర్వాత తర్వాత స్త్రీలకు చాలా సమాజంలో ఇబ్బందులు ఎదురవుతూ వాళ్ళు వాళ్ళ అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కట్టడం మొదలైంది. కానీ ఇప్పుడు చూస్తే చిన్న తమ్ముడు, పెద్ద అక్క, తమ్ముడేమో చిన్నవాడు, అక్కనేమో పెద్ద వయసులో ఉన్నారు. ఇప్పుడు ఆ చిన్న తమ్ముడు పెద్ద అక్కకు ఏం సాయం చేయగలుగుతాడు? చిన్న వయసులో ఉంటే చేయలేడు. అంటే అక్కడ rakhi కట్టడంలో అర్థం సహాయం చెయ్యండి అని కాదు అని అర్థమవుతుంది కదా. అక్కడ ప్రేమ, స్నేహం, ఆత్మిక బంధానికి గుర్తుగా కడుతున్నారు rakhi. ఓకే, అది రక్షణకు సంబంధించింది కాదు. అలాగే ఒక సోదరుడు విదేశాల్లో ఉన్నాడు, చెల్లినేమో ఇక్కడ వేరే దేశంలో ఉంది. ఎక్కడో ఉన్న సోదరుడికి rakhi కడితే ఆ సోదరుడు టైంకి వచ్చి రక్షించగలుగుతాడా? ఈవిడికి అపాయం ఎదురైనప్పుడు, ఏదైనా ఆపద వచ్చినప్పుడు అలా ఆ టైంలో వచ్చి అయితే rakhi కట్టినందుకు సహాయం చేయలేరు కదా, ఎక్కడో దూరంగా ఉంటే. అంటే ఇది స్థూలమైన ప్రాణరక్షణ విషయం కానే కాదు. మరి ఇప్పుడు దేని రక్షణ ఇది అంటే మనమందరం మన చుట్టూ ఉన్నటువంటి చెడు నుండి రక్షించుకోవాలి అని ఈ రక్షాబంధనం మనం జరుపుకుంటున్నాం. చెడు అలవాట్లు ఏమేమిటివి, వేటి వేటి నుండి రక్షించుకోవాలి? ఓకే ఓకే, ఇంకా gutka. Very good, very good, give a big hand. చాలా బాగా చెప్తున్నాడు.
మళ్ళీ సిగరెట్, మందు,
సిగరెట్, మందు, డ్రగ్స్,
మళ్ళీ డ్రగ్స్, మళ్ళీ
గంజాయి, సారా, శరీరంలోని కొన్ని హార్మోన్లను ప్రేరేపించే విధంగా తయారయ్యి ఉన్నాయో అవన్నీ హానికరమైనవి. ఒప్పుకుంటారా లేదా? ఒకసారి ఒక ఆయన ఒక ప్రొఫెసర్ దగ్గరకు వచ్చి అన్నాడు, సార్ సార్ ఈ సిగరెట్ నన్ను వదలట్లేదు సార్, నేను ఎంత దాన్ని వదులుకోవాలని ప్రయత్నించినా అదే నన్ను వదలట్లేదు సార్ అని అన్నాడు. అసలు సిగరెట్ తాగి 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 నాకు చాలా విసుగు వచ్చింది సార్, దాన్ని వదులుకుందాం అనుకుంటున్నాను కానీ అదే నన్ను వదలట్లేదు అంటున్నాడు. సార్ ఏమన్నాడంట, సిగరెట్ నువ్వు తాగడం ఏంటయ్యా, నిన్నే సిగరెట్ తాగేసింది కదా, నిన్నే తాగేసినట్టు కదా సిగరెట్, అంతేనా? సిగరెట్ని మనం తాగుతున్నాం అనుకుంటాం కానీ కాదు, అది మనల్ని తాగేస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు సిగరెట్ తాగుతారో అంత మీ ఆయుష్ నెల నెల ఒక్క సిగరెట్కి ఒక నెల రోజుల ఆయుష్ తగ్గుతుంది. ఎన్ని సిగరెట్లు తాగుతారో అంత ఒక 20 సార్లు సిగరెట్ తాగిన తర్వాత ఇంకా ఇంకా పెరుగుద్ది అన్నట్టు. ఒక్క సిగరెట్కి 3 నెలల ఆయుష్ పోతుంది. ఉందా ఏదైనా సాధించాలని ఉందా నీకు? లేదా? ఏయ్ దిక్కులు చూస్తున్నావు, నీకు తెలుసు. ఓకే, అందరికీ బ్రతకాలని ఉంది కదా, నీకు లేదా? మరి ఎందుకు చెయ్యత్తలేదు? Okay, put your hands down. Okay, మరి నిజంగా మనం జీవించాలి అంటే మన లైఫ్ని మనమే అంతం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు సిగరెట్ ఎంత? 3 ఇంచులు. ఎంత సిగరెట్? మన హైట్ ఎంత? 4 అడుగులు, లేదా కొందరు 6 అడుగులు ఎత్తు కూడా ఉన్నారు. 3 ఇంచుల సిగరెట్కి 6 అడుగుల మనిషి బానిస అవ్వాలా? అవ్వాలా? అవ్వకూడదు కదా. అయితే ప్రొఫెసర్ ఏమన్నాడంట, సరేనయ్యా ఇంకేం చేస్తాం, అదే నిన్ను వదలట్లేదు అంటున్నావు కదా, సాయంత్రం రా మా ఇంటికి, నేను నీకు ఉపాయం చెప్తాను అన్నాడంట. సరే అని ఇతను సాయంత్రం ప్రొఫెసర్ ఇంటికి వెళ్ళాడంట. వెళ్తే వాళ్ళ ఇంట్లో ఇలా 2 స్తంభాలు ఉన్నాయంట హాల్లో షోగా. అయితే ఆ ప్రొఫెసర్ ఈయన గేట్ దగ్గర నుండి రావడం చూసి ఆ స్తంభాన్ని గట్టిగా పట్టుకున్నాడంట. పట్టుకుంటే ఈయన వచ్చేసి డోర్ దగ్గర, సార్ నేను వచ్చానంటే ఆయన ఇలాగే పట్టుకొని, రావయ్యా వచ్చి కూర్చో అన్నాడంట. కూర్చున్నాడంట. వచ్చి కూర్చున్నాక, సార్ రండి సార్, నాకు ఉపాయం చెప్తానన్నారు కదా సార్, సిగరెట్ తాగకుండా ఉండాలంటే ఏం చేయాలో మీరు ఉపాయం చెప్తానన్నారు కదా అంటే, ఆగవయ్యా ఈ స్తంభం ఏంటో నన్ను గట్టిగా పట్టుకుంది అన్నాడంట. ఇతను ఆశ్చర్యంగా, ఇదేంటి సార్ ఇట్లా చెప్తున్నాడు, ఇంకా ఏమీ మాట్లాడకుండా ఫస్ట్ టైం అలాగే కూర్చొని ఉన్నాడు ఆయన. కానీ పావు గంట అయిపోయింది, ఆ సార్ అలాగే దాన్ని పట్టుకున్నాడు స్తంభాన్ని. సార్ ఏంటి సార్ చీకటి అవుతుంది, ఇంకా నేను వెళ్ళాలి సార్, మీరు రండి సార్, నాకు ఉపాయం ఏదో చెప్పండి. అరే ఆగవయ్యా, చెప్పాను కదా ఈ స్తంభం నన్ను వదలట్లేదని.
అని అనేసరికి ఆ అబ్బాయి అన్నాడు, సార్ మీరే స్తంభాన్ని గట్టిగా పట్టుకొని అది నన్ను పట్టుకుందంటారేంటి సార్, దానికి ఏమైనా చేతులు ఉన్నాయా సార్, వదిలేయండి అని గట్టిగా ఆయన చేతుల్ని వదిలేయించాడు. అయితే ఆ ప్రొఫెసర్ అప్పుడు అంటాడు, అదేనయ్యా నేను కూడా నీకు చెప్పాలనుకున్నది, సిగరెట్ నిన్ను పట్టుకుంది అని అంటున్నావు కదా నువ్వు, సిగరెట్ నన్ను వదలట్లేదు, సిగరెట్ నన్ను వదలట్లేదు అంటున్నావు కదా, దానికి ఏమైనా చేతులు ఉన్నాయా నిన్ను పట్టుకోవడానికి, నువ్వే కదా దాన్ని పట్టుకునేది అన్నాడు. అర్థమైందా? మరి ఇప్పుడు ఎవరు పట్టుకున్నట్టు సిగరెట్ని? నువ్వా అదా? అది ఎక్కడుండాలో అక్కడే ఉంది. మనమే దాన్ని పట్టుకుంటున్నాం. ఏవేవైతే చెడు పదార్థాలు ఇప్పుడు చెప్పారో మరి ఇవన్నిటి నుండి రక్షణ పొందాలి. పొందుతారా? ఈరోజు రక్షాబంధనంలో రక్షణ బంధనం రెండు ఉన్నాయి. మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మీరు ఒక మంచి బంధనంలో ముడిపడి ఉండాలి. మర్యాదలనే సూత్రాలలో, మంచి నియమాలలో కట్టుబడి ఉండటాన్ని బంధనం అంటారు. అందుకే ఏం చేస్తారు? ముడి వేస్తారు కదా, rakhi కట్టి ముడి వేస్తారు ఊడిపోకుండా ఉండడానికి. అంటే మనల్ని మనం కూడా ఒక మంచి నియమం, ఒక మంచి మర్యాదలో బంధించుకొని ఒక డిసిప్లిన్డ్లో లైఫ్ స్టైల్లో ఉండాలి అని మనకి మనం ప్రతిజ్ఞ చెయ్యటం, ఇది బంధించుకోవటం. మరి ఎవరెవరు ఈరోజు సంకల్పం చేస్తారు? మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి చెడు వ్యసనాలకి దూరంగా ఉంటాను అన్న వాళ్ళు చెయ్యొద్దండి. మీకు నిజంగా మనస్ఫూర్తిగా మీ లోపల ఉన్న చెడు అలవాట్లు తొలగించుకోవాలనుకుంటే తప్పకుండా భగవంతుని శక్తి మీకు లభిస్తుంది. Thank you. Put your hands down. ఒక్కసారి మీరందరూ మీకోసం మీరు చప్పట్లు కొట్టండి. మీరు ఓకే. మరి మనస్ఫూర్తిగా సంకల్పం చేస్తున్నారు కదా, నిజంగా ఇది తప్పు, ఇది చెడు అలవాటు, ఇది నాలో ఉండకూడదు, దీని వలన నాకే కాదు నా కుటుంబానికి, నా చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా నేను హాని చేసిన వాడిని అవుతాను అని మీరు అలా రియలైజ్ అవుతే తప్పకుండా మీలో మార్పు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గుట్కా తింటారు, గుట్కా మీరు తినడం కాదు, అదే మీ నోటిని తింటది. తెలుసా గుట్కా తిన్న వాళ్ళకి ఎన్ని రకాల క్యాన్సర్స్ వస్తాయో? ఈ మేము బ్రహ్మకుమారీస్ నషాముక్తి అభియాన్ అని ఈ సంవత్సరం ఒక ప్రాజెక్ట్ చేపట్టాం. ఆ ప్రాజెక్ట్ లాంచింగ్ ఇంకొక 1 మంత్ తర్వాత జరుగుతుంది. అప్పుడు తప్పకుండా ఇక్కడికి వస్తాము. దానిలో భాగంగా ఒక మంచి చిత్ర ప్రదర్శన ఏర్పాటు చేస్తాం మేము. అంటే ఎలాంటి మత్తు పదార్థాలను తీసుకోవడం వలన మన పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, దాంట్లో మేము ఒక కాంటెస్ట్ కూడా నిర్వహిస్తున్నాం, ఫ్రీ కాంటెస్ట్. వాటన్నిటి గురించి మీకు తర్వాత చెప్తాం.
ఒక మంచి గృహం ఇది. అందరికీ ఇక్కడ మంచి జరగాలని ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నారు ఇక్కడ. అలాంటి ఈ ఏమనాలి, ఇది గృహాన్ని మంచి గృహం, ఒక గుడి లాంటిది. ఇక్కడ ఎందుకు వచ్చారంటే మీరు మంచిగా నేర్చుకోవాలని వచ్చారు ఇక్కడికి. అలాంటి నడవడిక నేర్చుకోండి, మంచిగా బిహేవ్ చేయండి, అందరినీ ఆప్యాయంగా ఉండండి, మీలో మీరు సోదరులుగా భావిస్తూ అందరినీ ప్రేమగా చూడండి. ఎవ్వరికి ఏమి దుఃఖాన్ని ఇవ్వకూడదు, ఎవరిని మీరు దెబ్బలాడుకోకూడదు. అస్సలు మీరు ఎంతో ప్రేమగా ఒకరికొకళ్ళు ఉంటే భగవంతుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అలాంటి ఇక్కడ బ్రహ్మకుమారి సమాజం వాళ్ళు ఎంత మందిలోనూ మార్పు తెచ్చారు. అలాగా మీలో కూడా ఆ భగవంతుడు మార్పు తేవాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ మంచిగా అయ్యి మీరందరూ సమాజానికి మంచి పేరు తేవాలి అని ఆశిస్తూ ముగిస్తున్నాను.
నా యొక్క వ్యసనాల నుండి విముక్తి పొందేందుకు ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందులో భాగంగా నా ఆలోచనలో పరిపక్వత, మనసులో సంతుష్టత, బుద్ధిలో దివ్యత, దృష్టిలో పవిత్రత, మాటలలో మధురత, సేవలో నమ్రత, వ్యవహారములో సరళత, ఆహారములో సాత్వికత మరియు నిద్రలో నిశ్చింతత. ఈ రోజు నుండి ఈ ప్రమాణం నేను చేస్తున్నాను. ఓం శాంతి.